తాడేపల్లి అన్నపూర్ణ కన్వెన్షన్ హాల్లో అంగరంగ వైభవంగా జరిగిన ఏపీ స్టేట్ నూర్ భాషా దూదేకుల welfare and development corporation chairman, డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవం ఎన్డీఏ కూటమి నాయకులు, కుటుంబ సభ్యుల కేరింతల మధ్య కోలాహలంగా అట్టహాసంగా నిర్వహించారు. కార్యక్రమంలో నూర్ భాషా దూదేకుల welfare and development corporation chairman K Nagul Meera, Sheikh Basha లిమ్రాతో కలిపి 15 మంది డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తమపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాష్ట్ర అభివృద్ధికి తమ వంతు కృషి ఎప్పటిలాగే చేస్తామని ప్రమాణం చేశారు. కార్పొరేషన్ ద్వారా తమ సామాజిక వర్గీయులకు అవసరమైన మేరకు అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందిస్తామని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ సలహాదారు, శాసన మండలి మాజీ చైర్మన్, మాజీ MLC Mohammed Sharif, Vijayawada west MP Kesineni Chinni, Vijayawada తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు. డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన రాజమహేంద్రవరానికి చెందిన జనసేన పార్టీ నాయకుడు షేక్ బాషా లిమ్రాకు జనసేన పార్టీ రాజమహేంద్రవరం అధ్యక్షులు వై శ్రీనివాస్, వివిధ రాష్ట్ర కార్పొరేషన్లు డైరెక్టర్లు, ఎండోమెంట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లు, జన సైనికులు దుస్సాలువతో సత్కరించి అభినందనలు తెలిపారు.
నేను ఇద్దరు నన్ను ప్రేమించేవారు. వాళ్ళు ఒకటి లాజాన్ బాషా గారు అయితే రెండోది షరీఫ్ గారు. షరీఫ్ గారు అంటే నాకు ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం. ఇస్లాం ధర్మం పట్ల, ముస్లిం సమాజం పట్ల, ఈ ముస్లిం సమాజం వెనకబడి ఉన్నారు, వీళ్ళను ముందుకు తీసుకురావాలి అనేటువంటి తపన కలిగినటువంటి వ్యక్తి మన షరీఫ్ గారు. అందుకే వారిని ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పిలిచాం. మన హక్కుల గురించి, మన సమస్యల గురించి చంద్రబాబు నాయుడు గారికి కానీ, నారా లోకేష్ గారికి కానీ, చివరికి పాలిట్ బ్యూరోలో కూడా మన అంశాన్ని లేవనెత్తినటువంటి షరీఫ్ గారికి మనందరం కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి ఈ వర్గం అంకిత భావంతో పనిచేస్తూ ఉంది, ఈ వర్గానికి మనం సరైనటువంటి న్యాయం చేయవలసినటువంటి అవసరం ఉందని మనకు మనం చెప్పుకుంటే గొప్ప కాదు. షరీఫ్ గారు తన బాధ్యతను తను నిర్వర్తించారని నేను అనుకుంటాను. ఎందుకంటే అన్ని వర్గాలను కలుపుకుపోయే వ్యక్తిగా ముస్లిం సమాజం మొత్తం అభిమానించేటువంటి వ్యక్తిగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి మైనారిటీ ప్రధాన సలహాదారుడు, క్యాబినెట్ హోదా తీసుకున్న వ్యక్తి ఈనాడు రాష్ట్రమంతా తిరుగుతూ ఉన్నారు. ఈ ముస్లింలు ఉన్నటువంటి అన్ని వర్గాలు, ఈనాడు ముస్లిం సమాజం బాగా పేదరికంలో ఉంది. అందులో ఇంకా అనేక వర్గాలు, నూరు భాషలు కానీ ఇంకా అనేకమైనటువంటి బీసీలో ఉన్నటువంటి వర్గాలు బాగా వెనకబడి ఉన్నారు, అన్ని రకాలుగా వెనకబడి ఉన్నారు. వీళ్ళని ముందుకు తీసుకురావాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి షరీఫ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరొక విషయం కూడా ఉంది ఇక్కడ. నాకు అత్యంత ఆప్తుడు, నా కుటుంబ సభ్యుడు, 30 ఏళ్ల నుంచి కేశినేని చిన్ని గారి కుటుంబంతో నాకు అనుబంధం ఉంది. నేనేమడుగుతా ఉన్నానంటే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అత్యంత దగ్గరగా ఉంటున్నటువంటి వ్యక్తి. విజయవాడ పార్లమెంటు చరిత్రలో 2,85,000తో గెలిచినటువంటి వ్యక్తి. రాజకీయాల్లోకి వచ్చే ముందు నన్ను గురువుగా భావించి నేను ప్రజల మధ్య నుంచి రావాలి, ప్రజల మనసులో నుంచి రావాలి, ప్రజలకు సేవ చేసి రావాలని ఆయన ఎంపీ నిలబడక ముందే పేద వర్గాలకి అన్నదానం కానీ, అంతేవిధంగా కిడ్నీ బాధితులకు సహాయం, పిల్లలకు ఫీజులు, అనేకమైన కోట్ల రూపాయలు పేద ప్రజలకు ఆ వర్గం లేదు, ఈ వర్గం లేదు, అన్ని వర్గాలకు అందించినటువంటి మంచి మనసున్న వ్యక్తి చిన్ని గారిని మనం ఆహ్వానించుకున్నాం. ఇంకొక స్వార్థం కూడా ఉంది. చిన్ని గారు, మీరు పార్లమెంట్లో కూర్చో ఉన్నారు, ఒక పక్క పార్లమెంట్లో మీరున్నారు, మరొక పక్క మా నాయకుడు షరీఫ్ గారు కూడా ఢిల్లీలో ఉండాలనేది మా అందరి యొక్క ఆకాంక్ష. తప్పనిసరిగా జరుగుద్దని ఆశిస్తూ ఈ రోజున ఈ వేదిక పైన ఉన్నటువంటి డైరెక్టర్లు జనసేన నుంచి, బీజేపీ నుంచి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా అనేక సంవత్సరాల పాటు పనిచేసినటువంటి వ్యక్తులను గుర్తించి ఈ అవకాశం ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా పార్టీకి, వాళ్ళు నమ్మినటువంటి పార్టీకి అంకిత భావంతో పనిచేసినటువంటి వ్యక్తులు, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ ఎమ్మెల్యేలు మెచ్చినటువంటి వ్యక్తులు, అక్కడ మంత్రులు మెచ్చినటువంటి వ్యక్తులు, ఎంపీలు మెచ్చినటువంటి వ్యక్తుల్ని.